జై భీమ్ మీరు గట్టిగా అంటే సభ మరింత ఉత్సాహంగా ఉంటుంది. జై భీమ్ వినిపియట్లే. జై భీమ్. Thank you. DBSA విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డిబిఎస్ఏ డిఎంఎస్ఏ భీమ్రం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమర్ గారి పర్యవేక్షణలో జరుగుతున్న periyar 146వ జయంతోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బహుజన బలగానికి, డిబిఎస్ఏ విద్యార్థి నాయకులకు, అదేవిధంగా వివిధ యూనివర్సిటీల నుండి విచ్చేసినటువంటి వివిధ యూనివర్సిటీల విద్యార్థి నాయకులకు, అదేవిధంగా వివిధ సామాజిక ఉద్యమకారులకు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ ముఖ్యంగా పిహెచ్డి పరిశోధక విద్యార్థులకు, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు డిబిఎస్ఏ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవనీయులైన ప్రొఫెసర్లు, మేధావులు, కవులు, రచయితలు, వాగ్గేయకారులు, సామాజిక ఉద్యమకారులు మా ఆహ్వానాన్ని ఆమోదించి ఈ సభలో ప్రసంగించడానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ డిబిఎస్ఏ పక్షాన హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ఇక్కడ వేదికైనామంటే ఒక సాధారణ విషయం మీద మనం వేదిక కాలేదు. ఈరోజు ద్రావిడ జాతి పిత, ఆత్మగౌరవ స్వాభిమాన పోరాట యోధుడు periyar 146వ jayanthi కార్యక్రమం సందర్భంగా ఈ సమాజానికి స్ఫూర్తినిచ్చే ఆలోచనలను పంచుకోవడానికి, ఆయన చూపిన దారిలో భావి తరాలను నడిపించడానికి మనందరం ఇక్కడ ఏకమైనమని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. మన మధ్యలో విచ్చేసినటువంటి గౌరవనీయులు అతిథులు ఈ కార్యక్రమానికి ప్రత్యేక బలాన్ని తీసుకొస్తారని చెప్పేసి కూడా డిబిఎస్ఐ విద్యార్థి సంఘం పక్షాన వారి మాటలు, వారి ఆలోచనలు మనకు మార్గదర్శకం చేస్తాయని చెప్పేసి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే periyar గారి ఆశయాలను మరింత బలంగా ఈ సమాజంలో వ్యాప్తి చేయడం కోసం ఆయన కలలు గన్న సమాజాన్ని, ఆయన కలలు గన్న సమానత్వ సమాజాన్ని నిర్మించడం, విద్యార్థులలో చైతన్యవంతమైన భావాలు నిర్మించడం కోసం ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటి, periyar స్ఫూర్తిని పునరుద్ధరించడం, అదేవిధంగా కుల నిర్మూలన జరగాలని, సమానత్వంతో కూడిన సమాజం వర్ధిల్లాలని, ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలని periyar ramaswamy Nayakar గారు పోరాటం చేస్తే ఆ పోరాట ఆశయాలను నెమరు వేసుకోవడం మనం బాధ్యతగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజల్లో చైతన్యం కలిగించడం, ఆయన ఆలోచన విధానాన్ని అణగారిన వర్గాలకు స్వాభిమాన ఉద్యమం ఎలా కలిగింది అనేటటువంటి విషయాల మీద మనం చర్చించుకోబోతా ఉన్నాం. periyar గారు మూఢనమ్మకాల విషయంలో కావచ్చు, అసమానత్వాలపై కావచ్చు, అన్యాయాలపై కావచ్చు, periyar గారు చేసిన పోరాటాలను నెమరు వేర్చుకొని మన గుండెల్లో periyar స్ఫూర్తితో భావి తరాలకు వారి ఆశయాన్ని కొనసాగించేందుకు ఈ సభ ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. periyar గారి ఆలోచనను తెలుసుకొని ఈ సమాజంలో చైతన్యవంతులుగా, అభ్యుదయవాదులుగా, అంబేద్కర్ వాదులుగా, periyar వాదులుగా మనం మన periyar గారు ఇచ్చిన స్ఫూర్తిని ఈ సమాజంలో కుల నిర్మూలన జరగాలని, మత నిర్మూలన జరగాలని, మనుషులంతా సమానమే, ఏ వ్యక్తి ఎక్కువ కాదు, ఏ వ్యక్తి తక్కువ కాదు, మనుషులలో కులం అనేటువంటి భావన ఉన్నది, ఆ భావన మనిషి చైతన్యానికి వ్యతిరేకంగా ఉన్నది. కాబట్టి అట్లాంటి చైతన్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించేందుకు periyar గారు 94 సంవత్సరాలు జన్మించి సుమారు విదేశీ యాత్రలు చేసి అక్కడున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలను ఆ దేశంలో ఎట్లా ఉన్నది, భారతదేశంలో ఎట్లాంటి పరమైనటువంటి విద్య ఉన్నది, ముఖ్యంగా మహిళలకు హక్కులు కావాలన్నా, మహిళా అభ్యున్నతి కావాలన్నా, అణగారిన వర్గాలకు విద్య కావాలన్నా ఈ దేశంలో దళిత బహుజనుల మీద నిత్యం దాడులకు గురవుతూ, నిత్యం వివక్షలకు గురవుతూ, నిత్యం దోపిడీలకు గురవుతూ, స్వేచ్ఛ సమానత్వం లేని సమాజంలో బానిసత్వంతో ఉన్నటువంటి సందర్భంలో మనకంటూ ఒక హక్కులున్నాయి, మనమంటూ ఒక ఆత్మగౌరవంతో జీవించాలి, మనమంటూ మనుషులం అనేటువంటి భావన periyar గారు ఆ పోరాటాన్ని చేసిండు. కాబట్టి ఇన్ని ఏండ్లైనా కూడా periyar గారు పుట్టి 146 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా ఒక వ్యక్తి చనిపోయినా ఆ వ్యక్తి యొక్క ఆలోచన నేటికి కొనసాగించే బాధ్యతను ఉస్మానియాలో DBSA విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ periyar జయంతిని, ఇది jayanthi అంటే కేవలం ఉత్సవం కాదు, jayanthi అంటే ఏదో ఒక కార్యక్రమం నిర్వహించి ఆయన ఆశయాలను వదిలిపెట్టి వెళ్ళిపోవడం కాదు. jayanthi అంటే ఒక ఉత్సవం కాదు, ఒక బాధ్యత. జయంతిని నిర్వహించడం అంటే ఒక కర్తవ్యం. జయంతిని నిర్వహించడం అంటే ఆశయాల్ని ముందుకు తీసుకోవడం అని DBSA విద్యార్థి సంఘం పక్షాన తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా వక్తలు కొద్ది మందే ఉన్నారు కాబట్టి కొద్దిగా డిసిప్లిన్గా ఒక ఐడియాలజీ తోటి ఒక బాబాసాహెబ్ భావజాలాన్ని ముందుకు తీసుకుపోవాలనే వ్యక్తులు ఇక్కడ వచ్చినటువంటి 100 మైనన్నా కొన్ని వేల మందితో సమానం అని చెప్పేసి ఈ సందర్భంగా 100 మంది కావచ్చు, కానీ ఈ దేశాన్ని ప్రభావితం చేయగలిగేటువంటి శక్తి ఈ సభలో ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిని ఇవ్వాలంటే, ఒక ఆశయాన్ని కొనసాగించాలంటే మనం వక్తలు విచ్చేశారు, వక్తలు మాట్లాడిన స్ఫూర్తితోటి మనం ముందుకెళ్ళాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వక్తలు మాట్లాడే ముందు ముఖ్యంగా భీమ్రం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విద్యార్థి నాయకులకు, ప్రతి ఒక్కళ్ళకు నిజాం కాలేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మహిళా విద్యార్థి నాయకులు కావచ్చు, ముఖ్యంగా మా జర్నలిస్టులు మిత్రులు కావచ్చు, ముఖ్యంగా సంతోష్ ఇస్రం, అదేవిధంగా N9 media Rakesh కావచ్చు, మధు గారు కావచ్చు, అదేవిధంగా మన విద్యార్థి నాయకులైనటువంటి మన చెల్లె సుప్రియ కావచ్చు, మన పల్లపు చందు కావచ్చు, గుట్టన్న కావచ్చు, పీడిఎస్సి మిత్రులు సుమంత్ గారు కావచ్చు. ఒక్కసారి మన కళ్ళ ముందు ఉన్నాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో తనకు ఒక 50 ఏండ్లు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన కళ్ళ ముందు వచ్చిండు. సార్ ఒక్కసారి లేచి నిలబడితే మా విద్యార్థులందరూ చప్పట్లు కొడతారు. కార్యక్రమానికి thank you sir. ఈ కార్యక్రమానికి మా భీమ్రం స్టేట్ కోఆర్డినేటర్ రజనీకాంత్ గారు ఉన్నారు. అదేవిధంగా భీమ్రం స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన వెంకట్ గారు, అదేవిధంగా అంతర్జాతీయ వేదికల మీద డప్పు ప్రదర్శన చేసినటువంటి సురేష్ అన్న కూడా ఈ సందర్భంలో ఉన్నాడు. డప్పిస్తూ కళ్ళతోటి చూడలేకపోవచ్చు, కళ్ళతోటి ఈ సమాజాన్ని నేను చూడలేకపోవచ్చు, నా ప్యాడ్స్ రూపంలో నా ఐడియాలజీని వినిపిస్తున్నటువంటి తమ్ముడు, ప్యాడ్స్ కొడతా ఉన్నటువంటి తమ్మునికి అందరు గట్టిగా కళ్ళు లేకున్నా ఒక ఆశయాన్ని కొనసాగించేటువంటి అన్న మన సీనన్న గారు కావచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కలకు ఈ కార్యక్రమానికి మన ఎస్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వేదాంత్ మౌర్య గారు కావచ్చు, కార్యక్రమం మా ఓయూ నుంచి విచ్చేసినటువంటి ఉస్మానియా ఆల్ యూనివర్సిటీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల ప్రశాంత్ గారు కావచ్చు, అదేవిధంగా కాందాన్ మీడియా సతీష్ గారు కావచ్చు, సంతోష్ ఇస్రం కావచ్చు, మన ఇటీవల చెల్లె ఇటీవల కాలంలో ఏం పేరు ఉండరు పల్లవి చెల్లె కావచ్చు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకు ముఖ్యంగా DBSA పక్షాన హృదయపూర్వకంగా మన రామంచ భరత్ అన్న వాళ్ళు, అంటే ఒక కార్యక్రమం జరిగితే నేను ఒక్కడనే వెళ్ళడం కాదు, నా వారసత్వాన్ని కూడా ఈ కార్యక్రమంలో ఉంచుతా అని చెప్పినటువంటి.